అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు నా ఈ వీడియో ద్వారా ఇలా కూడా వేధిస్తారటండి. ఎవరు, ఎలా, ఎందుకు? దంపతుల మధ్య విభేదాలు రావడం సహజం. అయితే కొంతమంది తమ కోపాన్ని చేతల్లో చూపిస్తే ఇంకొందరు మానసికంగా వేధిస్తుంటారట. శరీరంపై గాయమైతే రేపో మాపో మానిపోతుంది, కానీ మనసుకు గాయమైతే మానడం కష్టం. అయితే ఇలాంటి మానసిక వేధింపుల్లోనూ పలు రకాలుగా ఉంటున్నారు అంటున్నారు నిపుణులు. అవేంటో తెలుసుకున్నారండి. నమ్మక ద్రోహం. మానసిక వేధింపుల్లో గ్యాస్ లైటింగ్ ఒకటి. దీన్ని అనుసరించే వారు కోవర్ట్లాగా ప్రవర్తిస్తుంటారు. ఎవరినైతే ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో వారితో స్నేహం చేస్తూనే వారిని తప్పుదోవ పట్టిస్తుంటారు. ఈ క్రమంలో తమపై తమకు నమ్మకం పోయేలాగా, తమ నిర్ణయాలపై తమకే అనుమానం వచ్చేలాగా చేస్తుంటారు. అయితే ఈ విధానాన్ని అందరి మీద అప్లై చేయరట. మానసికంగా బలహీనంగా ఉండే వారితో ఇలా ప్రవర్తిస్తుంటారని నిపుణులు చెబుతున్నారు. భార్యాభర్తల బంధం, ప్రేమ బంధం వంటి రొమాంటిక్ రిలేషన్షిప్లోనే ఈ తరహా వేధింపులు ఎక్కువగా జరుగుతాయంట. ఎదుటి వారిని క్రమంగా బలహీనులు చేసి తమ ఆధీనంలోకి తెచ్చుకోవడమే వీరు లక్ష్యంగా పెట్టుకుంటారు. ఒంటరిని చేస్తూ మానసికంగా వేధించే వారి శైలి భిన్నంగా ఉంటుంది. కొంతమంది తమ జీవిత భాగస్వామిని వారి స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషుల నుంచి క్రమంగా దూరం చేస్తుంటారు. కొంతకాలానికి వారికి తాను తప్ప ఇంకెవ్వరూ లేరన్నంతగా తమపై ఆధారపడేలా చేసుకుంటారు. ఇలా పూర్తిగా తమ వశమయ్యాక మాటలతో వేధిస్తూ రాక్షసానందం పొందుతుంటారంట. ప్రతిదానికి తమ అనుమతి తీసుకుంటారంట, తీసుకోవాలనుకుంటారంట. ఇలాంటి వారి చేతుల్లో చిక్కుకున్న వారి జీవితం నిత్యం నరకంలా మారుతుంది. ఈ డైలాగ్ వినే ఉంటారు కదా ప్రకాష్ రాజ్ గారిది, నేను మోనార్క్ని, నన్నెవ్వరూ మోసం చేయలేరని. అదే, నేను మోనార్క్ని. కొన్ని రకాల మానసిక సమస్యలున్న వారు బయటకు సాధారణంగా కనిపిస్తుంటారు. ఇలాంటి వారిని గుర్తించడం చాలా కష్టం. అయితే వీరిలో కొందరు ఇతరులను మానసికంగా వేధిస్తుంటారట. ఈ క్రమంలోనే తమను తామే గొప్పగా ఊహించుకుంటారట. నేను తీసుకున్న నిర్ణయమే సరైంది, నాకే చాలా విషయాలు తెలుసు అన్న భావనలో ఉంటారట. తద్వారా భాగస్వామి తీసుకోవాల్సిన నిర్ణయాలను కూడా వీరే తీసుకుంటారు.
వారి వ్యక్తిగత జీవితంలోకి దూరి మరీ పట్టు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఒకవేళ జీవిత భాగస్వామికి తమపై ఆసక్తి తగ్గిందని భావిస్తే తనకంటే మంచి వ్యక్తి ఇంకొకరు లేరన్న భావనను వారి మనసుల్లో సృష్టిస్తారు. పరిస్థితి చేదాడితే భాగస్వామిని బెదిరించడానికి కూడా వీరు వెనకాడరట. Silent killers. సాధారణంగా మాటలతోనే ఇతరులను వేధించడం చూస్తుంటాం. కానీ కొంతమంది మాట్లాడకుండా కూడా వేధిస్తుంటారట. దీనినే స్టోన్ వాలింగ్ అంటారు. ఇలాంటి వారు ఇతరులతో పెద్దగా మాట్లాడరు. సీరియస్ విషయాల గురించి మాట్లాడుతున్నప్పుడు సమాధానం చెప్పకుండా ముభావంగా ఉండటము, మధ్యలోనే వెళ్ళిపోవడము చేస్తుంటారట. కొంతమంది మాటల మధ్యలో అక్కర్లేని విషయాల గురించి ప్రస్తావిస్తుంటారంట. కొన్ని సందర్భాల్లో అసలు విషయం చెప్పకుండా ఆరోపణలు చేస్తుంటారు. ఇలాంటి వారు తమ చేష్టలతో జీవిత భాగస్వామికి మానసిక ప్రశాంతత లేకుండా చేస్తారు. ఇంకా కొంతమంది ఇలా కూడా చేస్తుంటారు. కొంతమంది చికాకు, ఒత్తిడిలో ఉన్నప్పుడు జీవిత భాగస్వామిని తిడుతుంటారంట. అయితే ఇది ఎప్పుడో ఒకసారి కాకుండా తరచుగా ఇలా చేస్తుంటే అది కూడా మానసిక వేధింపుల కిందకే వస్తుంది. కొంతమంది తాము ఏ పని చేయకపోయినా జీవిత భాగస్వామి చేసే పనుల్లో తప్పులు వెతుకుతూ ఉంటారంట. వాటి గురించి పదే పదే ప్రస్తావిస్తూ వారిని చులకనగా చేస్తుంటారు. ఇది మానసిక వేధింపుల్లో భాగమే అంటున్నారు నిపుణులు. అయితే నేను చదివిన దాంట్లో సొల్యూషన్స్ లేవు, కానీ ఇది చదివాక నాకు అనిపించింది, నాకు తెలిసిన సొల్యూషను ఖచ్చితంగా ఎవరైనా భార్య అవనివ్వండి, భర్త అవనివ్వండి, సెల్ఫ్ లవ్ ఖచ్చితంగా ఉండాలండి. ఇంకా వాళ్ళని నమ్ముకొని తోడున్నాము అంటే ఇంకా వాళ్ళతో ఉండాల్సిందే. మరీ వేదన ఎక్కువ అవుతే విడిపోవడం మంచిదే, కాదనట్లేదు. కానీ కొన్ని మంచి విషయాల నుండి నచ్చి తప్పదు, నేను అర్థం చేసుకుంటాను, మార్చుకుంటాను అనేటట్లయితే ఖచ్చితంగా మార్చుకునే ప్రయత్నం చేయాలి. వాళ్ళకి మీ విలువ తెలిసేలా చేయాలి, హ్యాపీగా ఉండాలి. నేను ఇదే చెప్తానండి. Thank you for watching అండి.